హలో అండి, చాలామంది నన్ను అడుగుతున్నారు ఏ సోప్ యూస్ చేస్తే బాగుంటుంది అని. దాని గురించి ఒక వీడియో చేయమని చెప్పారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో వేస్తున్నాను. మనం ఏ సోప్ అయినా పర్వాలేదు, మనం యూస్ చేసే సోపు దానిపైన టీఎఫ్ఎం అనేది percentage seventy five percentage above ఉంటే కనుక అది గ్రేడ్ వన్ సోప్ అనమాట. అలాంటి సోప్స్ చాలా బాగుంటాయి క్వాలిటీ. దానికి మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. అది మన స్కిన్ని క్లెన్స్ చేస్తుంది, హైడ్రేట్ చేస్తుంది. సో ఇప్పుడు నుంచి మీరు కూడా గ్రేడ్ వన్ సోపే యూస్ చేయండి. నేనైతే గ్రేడ్ వన్ సోపే యూస్ చేస్తున్నాను. ఇది ఎక్కడ ఉంటుందో మీకు సోప్ పైన చూపిస్తారండి. ఇక్కడ ఉంది చూడండి, గ్రేడ్ వన్ సోప్ అని టీఎఫ్ఎం పర్సంటేజ్ ఎయిటీ పర్సంటేజ్ ఉంది చూసారా. ఇలా ప్రతి ఒక్క సోప్ పైన ఉంటుందన్నమాట ఈ టీఎఫ్ఎం పర్సంటేజ్ అనేది. అది సెవెంటీ ఫైవ్ పర్సంటేజ్ అబోవ్ ఉన్న సోప్ మాత్రమే తీసుకోండి, ఓకేనా. అలాంటివన్నీ మన స్కిన్కి చాలా మంచిది, మన స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Useful videos కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.